సంగారెడ్డిలో సార్ ఫోర్టీన్ మంత్స్ ఇక్కడ సర్వీస్ చేసి మా అందరికి కూడా ఎలాంటి చిన్న ఇబ్బంది ఉన్నా కూడా, పెద్ద సమస్య ఉన్నా కూడా దాన్ని నవ్వుతూ దాన్ని సాల్వ్ చేసి తొందరలో మా దగ్గరనే రిటైర్ కావడం మాకు కొంచెం బాధాకరం ఉన్న మన ఉద్యోగ ధర్మంలో రిటైర్మెంట్ కావడం అనేది సహజం కాబట్టి తప్పకుండా రిటైర్మెంట్ జరుగుతుంది. సార్ ఇప్పుడు జరిగింది, తర్వాత మళ్ళీ ఉన్న వాళ్ళకి రిటైర్మెంట్ జరుగుతుంది కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది కాకుండా మా సంగారెడ్డి సర్కిల్లో మంచిగా మా అందరికి కూడా సర్వీస్ చేస్తూ ఏ ఇబ్బంది వచ్చినా సార్ దగ్గరికి పోతే ఇమ్మీడియట్గా దానికి సొల్యూషన్ ఇది ఉంటుంది బాబు చేసుకోవాలని చెప్పి ఎన్నో సమస్యలు సాల్వ్ చేసారు. ఇప్పుడు పెద్దలందరూ మన అందరూ కూడా చాలా చక్కగా వివరించారు సార్ గురించి. వారి శేష జీవితం మంచి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.